హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి పుదీనా రైసు. టేస్టీగా సింపుల్గా పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దాం. ఇలా పెరుగుతో కానీ చే తీసుకొని తింటే చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే వీడియో మొత్తం అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని నేను ఇలా ఒక గ్లాసు పుదీనా తీసుకున్నాను. ఒక గ్లాస్ అని ఎందుకు చెప్తున్నానంటే నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు పుదీనా, అదే ఒక గ్లాస్ అయితే అర గ్లాసు పుదీనా తీసుకోవాలి కొలత ప్రకారం. అలాగే ఇక్కడ హాఫ్ కొత్తిమీర వేసాను, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇలా వేస్తే మిక్సీ పట్టుకున్నప్పుడు పుదీనా కలర్ మారకుండా ఉంటుంది. అలాగే ఒక పచ్చిమిర్చి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అల్లం చిన్నెల్లిపాయ కూడా దీంట్లోనే వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నాకైతే పేస్ట్ ఉందనేసి నేను వేయలేదు. ఇలా వాటర్ వేసి మొత్తం మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో నేను రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి. ఇది మొత్తం మెల్ట్ అవ్వాలి. నెయ్యి లేని వాళ్ళు మూడు స్పూన్లు నూనె వేసుకోండి. అలాగే ఇందాక చెప్పాను కదా, రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇవి రెండు కొంచెం వేడైన తర్వాత మనం చూసుకొని దీంట్లోనే చాజీరా వేసుకోవాలి. అలాగే దీంట్లోనే చెక్క, లవంగాలు, ఒక యాలుక వేస్తున్నాను చూడండి. అలాగే దీంట్లోనే పలావ్ ఆకు కూడా వేసుకోవాలి, ఎందుకంటే అలా వేసినప్పుడే ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసుకొని నేనైతే ఒక రెండు వేస్తున్నాను, చూసుకొని వేసుకో. అలాగే ఇవన్నీ వేసి లైట్గా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లోనే ఇందాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వేసుకోవాలి. సన్నగా పొడుగ్గా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాను నేను. పెద్దవి అయితే ఒకటి, చిన్నవి అయితే రెండు. అలాగే ఇక్కడ ఉల్లిగడ్డ ఆప్షన్ అండి, మీ ఇష్టం. పుదీనా రైస్కి చాలా రకాలుగా చేసుకుంటారు. ఉల్లిగడ్డ వేసుకుంటారు, వేసుకోకుండా చేసుకుంటారు, మీ ఇష్టం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీ. అలాగే ఈ కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి, పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిపోయినా పర్వాలేదు. చూసారు, ఇవన్నీ కొంచెం ఎలా త్వరగా ఉడకటానికి ఇక్కడ నేను కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ఆనియన్స్ పచ్చిమిర్చి త్వరగా మగ్గుతాయి కాబట్టి ఇలా వేస్తున్నా, చూసుకొని వేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అంతా అర్థమవుతుంది. స్కిప్ చేసి చూసారంటే ఈ పుదీనా రైస్ ఎలా చేయాలో మిస్ అవుతారు. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నేను క్యారెట్ వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనేసి వేస్తున్నాను. అలాగే ఒక టమాటా, ఇవి కూడా కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది.
అలాగే ఫ్రెండ్స్ అవి ఫ్రై అవుతూ ఉంటాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే కదా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే ఇక్కడ నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి పేస్ట్ వేసుకుంటున్నాను. పేస్ట్ లేని వాళ్ళైతే మీరు డైరెక్ట్ పుదీనా మిక్సీ పట్టేటప్పుడే అల్లం చిన్నుల్లిపాయ వేసుకుని దాంట్లోనే మిక్సీ పట్టుకోవచ్చు. ఇదంతా పచ్చివాసన పోయేలా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు, ఇలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్, అదంతా వేసుకోవాలి. ఉప్పేసి పేస్ట్ని మిక్సీ పడతాం వల్ల అది కలర్ మారకుండా మంచి కలర్గా ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోకుండా మిక్సీ పట్టేటప్పుడు పుదీనాని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టండి. అప్పుడు అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు, ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎంతవరకు ఇది ఉడికించుకోవాలంటే దీంట్లోంచి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
చూసారా, ఇది పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఎలా అంటే ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా, ఇలా వస్తే ఇది రెడీ అయిపోయినట్టే. దీంట్లోంచి పచ్చివాసన అంతా పోయి ఇది మంచి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉన్నప్పుడే మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా రెండు గ్లాసులు బియ్యం, ఆ రెండు గ్లాసుల బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. నేనైతే ఒక గంట పాటు నానబెట్టాను. మీరు బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు, నేనైతే మామూలు బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇవి నానబెట్టుకున్నాం కదా, ఇవి అన్నమయ్యే బియ్యం కాబట్టి దీని ప్రకారం కొలత చెప్తాను. అలాగే ఈ రైస్కి పుదీనా అంతా బాగా కలిసేలా కలిపేలాగా కలర్ మారేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మంచిగా ఈ పుదీనా అంతా ఈ రైస్కి పట్టి పుదీనా ఫ్లేవర్ వస్తుంది. ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా మీరు ఇలా చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. చూసారా, ఇదంతా రైస్ పుదీనాని అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇక్కడే మనం చూసుకొని కొలత ప్రకారం వాటర్ పోసుకోవాలి. నేను బియ్యాన్ని వాటర్లో నానబెట్టాను కదా, ఆ వాటర్ నాకు ఒక గ్లాస్ అయినాయి. ఆ వాటర్ కూడా ఇప్పుడు పోస్తున్నాను చూడండి, ఒక గ్లాస్ వచ్చింది. నేను తీసుకున్న రెండు గ్లాసులు రైస్కి నానబెట్టాను కాబట్టి వన్ అండ్ హాఫ్ సప్పున మూడు గ్లాసులు వాటర్ పోసాను. అదే అన్నమయ్య బియ్యం అయితే నాలుగు గ్లాసులు పోయండి. బాస్మతి రైస్కైనా అంతే కొలత, మామూలు బియ్యం అయినా అంతే కొలత. చూసారా, నేనైతే మూడు గ్లాసులు వాటర్ పోసాను. నాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్, అది కూడా గంట పాటు నానబెట్టుకుంటే రైస్. అదే నానబెట్టుకోకుండా ఉన్నట్టయితే నాలుగు గ్లాసులు వాటర్ పడుతుంది. ఇక్కడ నేను ఎసురు పోసిన తర్వాత దీంట్లో నేను ఇక్కడ ఉప్పు చూసుకుంటున్నాను. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకుంటున్నాను. చూసుకొని మీరు కూడా మీ టేస్ట్కి సరిపడా చూసుకొని ఉప్పు వేసుకోండి. వాటర్ ఉప్పుగా ఉన్నప్పుడే రైస్ పర్ఫెక్ట్గా టేస్ట్ సరిపోతుంది. ఇదంతా వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా ఈజీ, సింపుల్గా రెడీ అయిపోతుంది పుదీనా రైస్. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఒకసారి ఎలా ఉందో మూత తీసి చూద్దామండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా వచ్చింది. అదే మీరు బాస్మతి బియ్యంతో చేసుకున్నా కానీ ఇలాగే వస్తుంది. చాలా సింపుల్ అండి. చూసారా పుదీనా రైస్ ఇంతే సర్వ్ చేసుకొని తినేయటమే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.